హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలండి. ఈరోజు అయితే ఈ బ్లౌజ్ కటింగ్ అయితే మీకు చూపించబోతున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. ఏంటి ఏం గల్లా ఏం డిజైన్ అనేది కాకుండా బ్లౌజ్ అయితే బోట్ నెక్ బ్లౌజ్ అండి. ఇప్పుడు న్యూ మోడల్గా నడుస్తున్నాయి కదా గల్లాలు అయితే, అలా అండి. హ్యాండ్స్ అయితే ఇప్పుడైతే ఎల్బో హ్యాండ్ అయితే తీసుకోమన్నారు కదా వాళ్ళు, అందుకే ఎల్బో హ్యాండ్ అయితే కట్ చేస్తున్నానండి. మార్కింగ్ అయితే ఎలా చేస్తున్నాను అనేది చూసేయండి. సైడ్లోనైతే అతుకైతే పడుతుందండి జాయింటింగ్. ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని అయితే సైడ్లో జాయింటింగ్ అనేది అయితే వేస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడైతే వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ కంటే ఒక ఇంచ్ ఒక వన్ ఇంచ్ అయితే ఎగస్ట్రా పెట్టానండి, ఎందుకంటే అది కొంచెం పొట్టిగా ఉందని చెప్పారు. మార్జిన్ చేశాను కదా, ఇప్పుడు అలాగే హ్యాండ్ అయితే తీసేస్తున్నాను, చూసేయండి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అండి, కింద అయితే ఒక పావు ఇంచు మందం వదులుకోవాలండి మనం. అలాగే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు అయితే మనం ఎగస్ట్రా తీసుకోవాలండి. టక్స్ పడతాయి కదా మనకు, టక్స్ వెనకాల వేస్తాం కదా దానికని. ఇప్పుడైతే పైన గల్లా షేప్ ఎలా ఉందో అలానే ఇప్పుడైతే ఆ లెంత్ని బట్టి నేను మార్కింగ్ అనేది వేస్తున్నాను. దీంట్లో టేప్ అయితే ఎక్కువ యూజ్ చేయనండి నేనైతే, ఎక్కువ అయితే బ్లౌజ్ కొలతలతోటే కుడతానండి నేనైతే. ఇప్పుడైతే మనకు లెంత్ ఎంత ఉందనేది చూసుకోవడానికి టేప్ అయితే యూజ్ చేస్తాను ఫ్రెండ్స్, చూసేయండి మరి. ఇప్పుడైతే సెవెన్ ఇంచెస్ అయితే ఉందండి, కాకపోతే ఒక పావు ఇంచ్ అయితే నేను ఎగస్ట్రా తీసుకుంటున్నాను. ఆ పాప అయితే కొంచెం లావు ఉంటుందండి, అందుకని ఇప్పుడు లావున్న వారి వారికైతే మనం సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకుంటే బోట్ నెక్ బ్లౌజ్కి అయితే కరెక్ట్గా వస్తుందండి. గల్లా లెంత్ అయితే మూడు ఇంచులు అయితే పెడుతున్నానండి. ఇప్పుడైతే ఫోర్ అండ్ హాఫ్ కాడ మార్కింగ్ అయితే వేస్తున్నాను. ఎందుకు అంటే కిందికైతే నాడలు అయితే పెట్టడానికని. ఇప్పుడు గల్లా లెంత్ ఎంత తీసుకున్నామో అంతే చంక డౌన్ కూడా తీసుకోవాలండి. చూసారు కదా, చంక డౌన్ దగ్గర మార్జిన్ అయితే చేస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, రిప్లై అనేది అయితే ఇస్తాను. మా వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, కటింగ్ అనేది అయితే మొత్తంగా అర్థమవుతుంది. ఇక్కడైతే ఒక రెండు గీతలు తక్కువ కానీ మూ మూడు ఇంచెస్ అనుకోండి, మూడు ఇంచులు మార్కింగ్ అయితే పెట్టానండి. ఇటు సైడ్ కూడా సేమ్ లెంత్లో మార్కింగ్ అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే మనం చేసే కటింగ్ చేసే విధానం కరెక్ట్గా అర్థం కావాలి అని అంటే అంతే లెంత్లో మార్జిన్ అయితే వేసుకోవాలండి. వేసుకుంటే మనకు ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుందండి, బ్లౌజులు అయితే కరెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఏ గల్లా పెడతాను అనే డౌట్ అయితే క్లియర్ అయిపోయిందా. ఇలా అయితే పెడుతున్నానండి ఇప్పుడైతే సింపుల్గా.
ఇప్పుడైతే కటింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, చూసేయండి. మధ్యలో అయితే ఒక వన్ ఇంచ్ అయితే ఉంచానండి బెల్ట్ లాగా, కాకపోతే అది కూడా కట్ చేసి డోరీస్ అయితే పెట్టానండి. తర్వాత చూపెడతాను ఆ బ్లౌజ్ కూడా. ఇప్పుడైతే కటింగ్ అయితే కంప్లీట్ చేస్తున్నాను, చూసేయండి మరి. టైరే టైలరింగ్లో మనము ఎంత నేర్చుకున్నా తక్కువనే ఉంటుందండి. ఇంకా నేర్చుకోవాలి ఇంకా నేర్చుకోవాలన్న ఆశతోటే మనం టైలరింగ్ అయితే స్టార్ట్ చేస్తామండి. ఇప్పుడైతే సేఫ్ బెల్టులండి, హైట్ చూసుకొని లెంత్ చూసుకొని కట్ చేశానండి. హైట్ అయితే నేను మిషన్ పై పెట్టేటప్పుడు కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసేటప్పుడే కటింగ్ చేస్తాను ఫ్రెండ్స్. నేను ఈ పట్టీలు ఉన్న సైడ్ అయితే కట్ చేస్తానండి, ఎందుకంటే బ్యాక్ పార్ట్కు వేయడానికి యూజ్ అవుతాయి అనేసి అవైతే కట్ చేస్తాను. చూసారా, మార్జిన్ అయితే వేసాను కదా, అక్కడైతే కచకలు అయితే పెడుతున్నాను. ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది లోపలికి కట్ చేస్తాను అనేసి. ఇప్పుడైతే ఈ ఇది ఒక్కటైతే బాగా గమనించండి. చాలా వరకు అయితే చాలామందికి బోట్ నెక్ బ్లౌజులు, ఫ్రెండ్స్ కట్ బ్లౌజులు, లేకుంటే మనం కుండగల్లా పెట్టి వెనకాల బ్లౌజెస్కి ఎలా కట్ చేయాలి ఫ్రంట్ భాగం అనేది అయితే బాగా డౌట్స్ ఉంటాయండి చాలామందికి. ఇప్పుడైతే క్రాస్లోనే వేసుకోవాలండి. చూడండి, ముందు భాగాన్ని అయితే ఎలా లాగి పట్టి నేను కటింగ్ అయితే చేశాను, మార్కింగ్ అయితే చేశాను. ఆ విధంగానే మార్కింగ్ వేసుకోవాలండి. మన గల్లాన్ని కరెక్ట్ పట్టుకొని మార్కింగ్ వేస్తే ఖచ్చితంగా మనం అనుకున్నట్టుగా బ్లౌజ్ అయితే వస్తుందండి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్లతోటి వచ్చేస్తుంది. ఇప్పుడైతే నాలుగో ఉక్స్ కాడ మార్కింగ్ అయితే పెడతాను కదా, అక్కడే మార్కింగ్ పెట్టి మిడిల్లో టక్కుని పట్టుకొని అయితే పెడతాను కదండి ఇంకో డాటు. చూడండి, అలా డాట్ పెట్టి ఇప్పుడైతే మార్జిన్ మొత్తంగా గీసేయాలండి దాని చుట్టూరా. ఇలా గీసేసిన తర్వాత కటింగ్ చేసేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అయితే వచ్చేస్తుంది. మా ఛానల్ని అయితే ఫాలో కండి, మీకు ఈజీగా కటింగ్ అనేది అర్థమవుతుంది. నేనైతే ఇలానే కట్ చేస్తానండి. మీలో ఎంతమంది ఇలా కట్ చేస్తారో కామెంట్ చేయండి. ఫ్రంట్ పార్ట్ అయితే మనం కరెక్ట్ పట్టుకోవాలండి. కరెక్ట్ పట్టుకొని మరి మార్కింగ్ వేస్తే కరెక్ట్ ఫిట్టింగ్లతో అయితే బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. మనకైతే ఎక్స్ట్రా అయితే టేపు యూజ్ చేయాల్సిన అవసరం లేదండి దీంట్లోనైతే. ఎంత సింపుల్గా నేర్చుకోవచ్చండి బ్లౌజ్ అయితే.
ఇలా కటింగ్ అయితే మొత్తం చేసేసిన తర్వాత ఇప్పుడైతే మెయిన్ క్లాత్ పైన హ్యాండ్ అయితే వేసి సైడ్లో అయితే జాయింటింగ్స్ అనేవి పడతాయని చెప్పాను కదా, ఇటు అటు సైడ్లో అయితే వేస్తానండి నేను. బ్యాక్ పార్ట్ ఉన్న ఫ్రంట్ బ్యాకు సేప్ బెల్టులు ఒకటేసారి వేసేసాను, చూసేయండి. మరి మీరు ఇలానే వేస్తారా, ఇలానే కట్ చేస్తారా? ఇలా అయితే వేసి కటింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే తిప్పేస్తానండి, దీనికైతే గమ్ము పెట్టను, తిప్పేసి స్టిచ్చింగ్ అయితే చేస్తాను. ఇవైతే ఇచ్చేయాలి కదండి, అందుకని ఇప్పుడైతే ఇచ్చేటివి ఉన్నాయి అనేసి తొందర తొందరగా ఇలా పెట్టేయకుండా స్టిచ్చింగ్ చేసేస్తానండి గమ్ము పెట్టకుండానే. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫ్రంట్ కట్ చేస్తున్నాను. అలాగే దానికి ఎక్స్ట్రా ఉన్న సేప్ బెల్ట్ని కూడా దాంట్లోనే తీసేస్తానండి, చూసేయండి. మా వీడియోలు అయితే ఎంతవరకు వెళ్తున్నాయో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఏడు వరకు వెళ్తున్నాయి అనేటి మాకు కూడా తెలుస్తుంది. ఫ్రంట్ భాగం అయితే తీసేసానండి. సేప్ బెల్టులు కూడా ఇలా సింగిల్గానే వేస్తానండి, అందుకే చెప్పాను కదా ఇంతకుముందు, సింగిల్గానే వేస్తానండి సేప్ బెల్టులు కూడా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.